Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి జూన్ వరకు జరిగిన మోస్ట్ ఇంపార్టెంట్ సమ్మిట్స్ అంటే సమావేశాలు, వేదికల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో జాతీయం మరియు అంతర్జాతీయకు సంబంధించిన అన్ని సమావేశాలు ఇవ్వడం జరిగింది. సో వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి friends. First question, D G and Inspector General of Police అఖిల భారత సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ రాజస్థాన్లోని జైపూర్లో జరిగింది. ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో జరిగింది. అయితే ఈ ఎడిషన్ వచ్చేసి యాభై ఎనిమిదవ ఎడిషన్. ఈ కాన్ఫరెన్స్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పాల్గొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి యుఎస్ జపాన్ ఫిలిప్పీన్స్ శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ వాషింగ్టన్లో. ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఇది జరిగింది. అయితే అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అధ్యక్షతన జరిగిన ఈ శిఖరాగ్ర సమావేశానికి ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు ఫెర్డినాండ్ మార్కోస్ మరియు జపాన్ ప్రధాని ఫూమియో కిషిడా హాజరయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్ట్రేలియాలో జరిగిన హిందూ మహాసముద్ర సదస్సులో భారతదేశం తరపున ప్రాతినిధ్యం ఎవరు వహించారు? ఆన్సర్ విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ గారు. ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఈ సమ్మిట్ అనేది జరిగింది. ఎడిషన్ వచ్చేసి ఏడవ ఎడిషన్. దీని యొక్క theme towards a stable and sustainable Indian Ocean. అయితే రెండు వేల ఇరవై మూడులో ఎక్కడ జరిగిందంటే బంగ్లాదేశ్లోని ఢాకాలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో క్వాడ్ సమ్మిట్ ఏ దేశంలో జరిగింది? ఆన్సర్ మన ఇండియాలో జరిగింది. క్వాడ్ యొక్క స్థాపన చూసుకుంటే రెండు వేల ఏడులో జరిగింది. క్వాడ్ అంటే క్వాడ్రిలేటర్ సెక్యూరిటీ డైలాగ్. అయితే ఈ క్వాడ్లో గల సభ్య దేశాలు మొత్తం నాలుగు. అవి ఆస్ట్రేలియా, ఇండియా, జపాన్ మరియు అమెరికా. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో లదాఖ్లోని లేహ్లో భారత్ భూటాన్ల మధ్య ఎన్నవ జాయింట్ కస్టమ్స్ గ్రూప్ సమావేశం జరిగింది? ఆన్సర్ ఐదవ జాయింట్ కస్టమ్స్ గ్రూప్ సమావేశం. అయితే ఈ సమావేశానికి భారతదేశానికి చెందిన సుర్జింద్ భుజాబల్ గారు అధ్యక్షత వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్నేషనల్ పర్పుల్ ఫెస్టివల్ ఏ రాష్ట్రంలో జరిగింది? ఇంటర్నేషనల్ పర్పుల్ ఫెస్టివల్ ఆన్సర్ గోవాలో. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? వెరీ ఇంపార్టెంట్ అండి, వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్. ఆన్సర్ యుఏఈలోని దుబాయ్లో జరిగింది. అయితే ఫిబ్రవరిలో జరిగిన ఈ ప్రపంచ ప్రభుత్వ సమ్మిట్లో గౌరవ అతిథులుగా భారతదేశం, టర్కీ, ఖతార్ దేశాలు ఆహ్వానించారు. దీని యొక్క థీమ్ వచ్చేసి భవిష్యత్తు ప్రభుత్వాలను రూపొందించడం. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఎనిమిదవ ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పు సమావేశం లేక కాప్ ట్వంటీ ఎయిట్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ యుఏఈలోని దుబాయ్లో జరిగింది. అయితే కాప్ ట్వంటీ ఎయిట్కి అధ్యక్షత వహించింది సుల్తాన్ ఆల్ జవర్. అయితే భారతదేశం నుండి పాల్గొన్నది మన నరేంద్ర మోదీ గారు. ఈ సమావేశం వాతావరణ మార్పులపై ప్రపంచంలో ఏకైక బహుపాక్షిక నిర్ణయాత్మక ఫోరంగా పనిచేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు డబ్ల్యూఈఎఫ్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగింది. అయితే రెండు వేల ఇరవై మూడు దీని యొక్క థీమ్ వచ్చేసి cooperation in a fragmented world. అయితే డబ్ల్యూఈఎఫ్ యొక్క full form World Economic Forum. అయితే రెండు వేల ఇరవై మూడులో జరగాల్సింది ఇది రెండు వేల ఇరవై నాలుగు January పదిహేను నుంచి పంతొమ్మిది వరకు జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో జరగాల్సిన ఈ సమ్మిట్ వచ్చేసి చైనాలోని దాలియాన్లో జరుగుతుంది. ఎప్పుడంటే జూన్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమ్మిట్ ఏ దేశం జరిగింది? ఆన్సర్ మన ఇండియాలో జరిగింది. ఇది జరిగిన ఎడిషన్ వచ్చేసి ఇరవై మూడవ ఎడిషన్. దీని యొక్క theme towards a secure S C O. S C O యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్. దీని స్థాపన రెండు వేల ఒకటిలో జరిగింది. ప్రధాన కార్యాలయం చైనాలోని బీజింగ్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు జాతీయ యువజన దినోత్సవం ఏ రాష్ట్రంలో జరిగింది? ఆన్సర్ మహారాష్ట్రలోని నాసిక్లో. ఈ ఎడిషన్ వచ్చేసి ఇరవై ఏడవ ఎడిషన్. దీనిని ప్రారంభించింది మన ప్రధాని గారు నరేంద్ర మోదీ. అయితే రెండు వేల ఇరవై నాలుగు జాతీయ యువజన దినోత్సవం యొక్క theme developed India two thousand forty seven for the youth by the youth. Next question, నలభై ఆరవ అంటార్క్టిక్ ట్రీటీ కన్సల్టేటివ్ మీటింగ్ మరియు ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కమిటీ యొక్క ఇరవై ఆరవ సమావేశం భారతదేశంలోని ఏ నగరంలో జరిగాయి? చూడండి, అంటార్క్టిక్ ట్రీటీ కన్సల్టేటివ్ మీటింగ్ మరియు ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కమిటీ. ఆన్సర్ వచ్చేసి కొచ్చిలో. అయితే ఇది National Centre for Polar and Ocean Research ద్వారా మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ ఈ సమావేశాన్ని నిర్వహించింది. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలోనే అతిపెద్ద స్టార్టప్ అయిన మహాకుంభ్ను ప్రధాని నరేంద్ర మోదీ ఏ నగరంలో ప్రారంభించారు? ఆన్సర్ న్యూఢిల్లీలో దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే స్టార్టప్ మహాకుంభ్ మార్చి పద్దెనిమిదిన న్యూఢిల్లీలోని భారత్ మండపంలో ప్రారంభించారు. దీని యొక్క థీమ్ వచ్చేసి భారత్ ఇన్నోవేట్స్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడులో ప్రపంచంలోనే మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ సమ్మిట్ ఏ దేశంలో జరిగింది? ఆన్సర్ బ్రిటన్లోని బ్లేచ్లీలో ఈ సమ్మిట్ అనేది జరిగింది. సెకండ్ సమ్మిట్ వచ్చేసి సౌత్ కొరియాలో జరుగుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క భద్రత మరియు నియంత్రణపై చర్చలు జరిపించారు. నెక్స్ట్ క్వశ్చన్, నలభై మూడవ ఏషియన్ సదస్సు ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఇండోనేషియాలో. అయితే ఈ నలభై మూడవ ఏషియన్ సదస్సు ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగింది. ఏషియన్ యొక్క full form Association of South East Asian Nations. అయితే నలభై నాలుగవ ఏషియన్ సదస్సు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో లావోస్లో జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు రైసీనా డైలాగ్ ఏ నగరంలో జరిగింది? ఆన్సర్ భారతదేశంలోనే మన న్యూఢిల్లీలో. ఎడిషన్ వచ్చేసి తొమ్మిదవ ఎడిషన్. దీని యొక్క theme Chaturanga conflict contest and cooperate create. అయితే ఈ డైలాగ్లో గ్రీస్ ప్రధాని అయిన కిరియోకోస్ మిత్సోటాకిస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఫ్రెండ్స్, ఒకటి ఇక్కడ గమనించాలి మీరు, ఈ వీడియోలో ఇచ్చింది మొత్తం ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, మిస్ కాకండి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ ఏ దేశంలో జరిగింది? మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ ఆన్సర్ జర్మనీలో జరిగింది. అయితే ఈ ఎడిషన్ వచ్చేసి అరవైవ ఎడిషన్. ఈ సదస్సుకు భారతదేశం తరపున కేంద్ర విదేశాంగ మంత్రి అయిన ఎస్ జైశంకర్ హాజరయ్యారు. అయితే growing the pie seizing shared opportunities అనే అంశంపై మన జైశంకర్ గారు ప్రసంగించారు. అయితే ఇండియా నుంచి పాల్గొన్న వారు మొత్తం చూసుకుంటే ఎస్ జైశంకర్ మరియు రాజీవ్ చంద్రశేఖర్. నెక్స్ట్ క్వశ్చన్, January రెండు వేల ఇరవై నాలుగులో పదవ వైబ్రెంట్ గ్లోబల్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ గుజరాత్లోని గాంధీనగర్లో. అయితే రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ వచ్చేసి gateway to the future. ఈ గ్లోబల్ సమ్మిట్ను ప్రారంభించింది ప్రధాని నరేంద్ర మోదీ గారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు వరల్డ్ హిందీ కాన్ఫరెన్స్ని ఏ దేశం నిర్వహించింది? ఆన్సర్ ఫిజీ. అయితే ఈ హిందీ కాన్ఫరెన్స్ యొక్క ఎడిషన్ పన్నెండవ edition. Theme Hindi traditional knowledge for to the artificial intelligence. Next question, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీలో జరిగింది. అయితే ఈ ఎడిషన్ వచ్చేసి ఆరవ ఎడిషన్. అయితే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ యొక్క హెడ్ క్వార్టర్స్ హర్యానాలోని గురుగ్రామ్లో ఉంది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించింది ఆర్కే సింగ్. ఈయన కేంద్ర విద్యుత్ మరియు పునరుత్పాదక ఇంధన మంత్రి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడులో ఫస్ట్ గ్లోబల్ టర్మరిక్ కాన్ఫరెన్స్ ఏ నగరం నిర్వహిస్తుంది? ఆన్సర్ ముంబైలో ఇది జరిగింది. అయితే భారతదేశపు మొట్టమొదటి గ్లోబల్ టర్మరిక్ కాన్ఫరెన్స్ ముంబైలో జరిగింది. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం పసుపు ఉత్పత్తి మరియు ఎగుమతిని ప్రోత్సహించడం. Next question, రెండు వేల ఇరవై నాలుగు యునైటెడ్ నేషన్ వాటర్ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఇటలీలోని రోమ్లో జరిగింది. దీని యొక్క theme our watershed movement uniting the world for water. ఈ జరిగిన సదస్సు యొక్క ఎడిషన్ వచ్చేసి ముప్పై తొమ్మిదవ ఎడిషన్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ హైడ్రోజన్ సమ్మిట్ ఎగ్జిబిషన్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ నెదర్లాండ్లో. ఇక్కడ పెవిలియన్ను కేంద్ర నూతన పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసింది. దీనిని ప్రారంభించింది భూపేందర్ సింగ్ భల్లా. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్లో ఎక్కడ జరిగింది? ఆన్సర్ హర్యానాలోని ఫరీదాబాద్లో జరిగింది. ఈ ఎడిషన్ తొమ్మిదవ ఎడిషన్. ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో జరిగింది. దీని యొక్క థీమ్ వచ్చేసి science and technology public outreach in Amrit Kaal. Next question, Indian Ocean Rim Association యొక్క రెండు వేల ఇరవై మూడు కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశాన్ని ఏ దేశం నిర్వహించింది? ఆన్సర్ శ్రీలంక. ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో జరిగింది. ఈ సమావేశాలు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు ఐఓఆర్ఏ అధ్యక్ష పదవిని శ్రీలంకనే చేపడుతుంది. అయితే ఈ ఐఓఆర్ఏ యొక్క స్థాపన నైన్టీన్ నైంటీ సెవెన్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు గ్లోబల్ టెక్నాలజీ సమ్మిట్ని ఏ దేశం నిర్వహించింది? Answer India. Edition ఎనిమిదవ ఎడిషన్. దీని యొక్క థీమ్ జియోపాలిటిక్స్ ఆఫ్ టెక్నాలజీ. అయితే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో మన బెంగళూరులోనే ఈ గ్లోబల్ టెక్నాలజీ సమ్మిట్ కూడా జరుగుతుంది. ఫ్రెండ్స్, చిన్న అనౌన్స్మెంట్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, సైబర్ సెక్యూరిటీని బలోపేతం చేయడానికి సైబర్ సెక్యూరిటీ కాన్క్లేవ్ ఏ నగరంలో జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీలో జరిగింది. ఈ సదస్సులో సైబర్ భద్రతకు సంబంధించిన ముఖ్యమైన వ్యూహాలపై చర్చలు జరిగాయి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ యొక్క మొదటి సాంప్రదాయ ఔషధ గ్లోబల్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ మన న్యూఢిల్లీలో. ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు. అయితే పోయిన సమ్మిట్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో గుజరాత్లోని గాంధీనగర్లో జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇండియా ఎనర్జీ వీక్ను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ నరేంద్ర మోదీ గారు. అయితే ఈ ఎడిషన్ వచ్చేసి రెండవ ఎడిషన్ గోవాలో జరిగింది. అయితే ఈ ఇండియా ఎనర్జీ వీక్ వచ్చేసి ఫిబ్రవరి ఆరు నుండి తొమ్మిదో తారీఖు వరకు జరిగింది. దీని యొక్క థీమ్ వచ్చేసి గ్రోత్, కొలాబరేషన్ మరియు ట్రాన్సాక్షన్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ హెల్త్ సమ్మిట్ ఎక్కడ జరుగుతుంది? ఆన్సర్ జర్మనీలోని బెర్లిన్లో. ఎప్పుడు జరుగుతుందంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఇది జరుగుతుంది. దీని యొక్క theme building trust for a healthier world. అయితే రెండు వేల ఇరవై మూడు కూడా ఈ బెర్లిన్లోనే జరిగింది. దీని యొక్క థీమ్ వచ్చేసి a defining year for global health action. Next question, రెండు వేల ఇరవై మూడు ఇంటర్పోల్ జనరల్ అసెంబ్లీ ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆస్ట్రియాలోని వియన్నాలో. అయితే ఈ ఇంటర్పోల్ సమ్మిట్ యొక్క ఎడిషన్ వచ్చేసి తొంభై ఒక్క ఎడిషన్. అయితే ఇంటర్పోల్ యొక్క ఫుల్ ఫామ్ మొత్తం ఇంటర్నేషనల్ క్రిమినల్ పోలీస్ ఆర్గనైజేషన్. దీని యొక్క జరిగింది. ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్లోని లియోన్లో ఉంటుంది. ప్రజెంట్ దీని యొక్క అధ్యక్షుడు వచ్చేసి అహ్మద్ నజర్ ఆల్ రైసీ. అయితే ఈ ఇంటర్పోల్లో మొత్తం సభ్య దేశాలు నూట తొంభై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, భారత సైన్యాల విభాగాల మధ్య ఏకీకరణ కోసం రెండు వేల ఇరవై నాలుగు మొదటి పరివర్తన్ చింతన్ సమ్మేళన్ ఎక్కడ జరిగింది? పరివర్తన్ చింతన్ సమ్మేళన్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీలో. అయితే ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన జరిగింది. ఈ సదస్సుకు chief of defence staff general అయిన అనిల్ చౌహాన్ గారు అధ్యక్షత వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొదటిసారిగా రెండు వేల ఇరవై మూడు ప్రపంచ కాఫీ సదస్సు ఎక్కడ జరిగింది? ఆన్సర్ బెంగళూరులో. అయితే ఈ ఎడిషన్ వచ్చేసి ఐదవది. మన ఇండియాలో జరిగింది మొదటిసారి, కానీ ఎడిషన్ వచ్చేసి ఐదవది. దీని యొక్క theme circular economy and regenerative agriculture ద్వారా సుస్థిరతను ప్రోత్సహించడం. అయితే ఇది కాఫీ వ్యాపారాన్ని ప్రోత్సహించడానికి మరియు కాఫీ ఉత్పత్తి చేసే మరియు వినియోగించే దేశాల మధ్య సహకారాన్ని ప్రోత్సహించడానికి అంకితం చేయబడింది. నెక్స్ట్ క్వశ్చన్, వార్షిక global partnership on artificial intelligence summit ఎక్కడ జరిగింది? Global partnership and artificial intelligence summit. Answer మన ఇండియాలోనే న్యూఢిల్లీలో జరిగింది. దీనిని ప్రారంభించింది మన ప్రధాని గారు నరేంద్ర మోదీ. దీని యొక్క theme advancing responsible A I in public sector applications. Next question, R P F all India police duty మీట్ను ఏ రాష్ట్రంలో నిర్వహించింది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్లోని లక్నోలో దీనిని నిర్వహించింది. అయితే ఈ ఎడిషన్ వచ్చేసి అరవై ఏడవ ఎడిషన్. ఆర్పిఎఫ్ యొక్క full form railway protection force. Present R P F యొక్క డీజీ వచ్చేసి అంటే డైరెక్టర్ జనరల్ వచ్చేసి ఐపీఎస్ మనోజ్ యాదవ్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు వరల్డ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? World sustainable development summit. Answer మన ఇండియాలోని న్యూఢిల్లీలో జరిగింది. ఎడిషన్ ఇరవై మూడవ ఎడిషన్. ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఏడు నుంచి తొమ్మిది వరకు జరిగింది. దీని యొక్క theme leadership for sustainable development and climate justice. అయితే ఇరవై రెండవ సమ్మిట్ అంటే రెండు వేల ఇరవై మూడులో ఎక్కడ జరిగింది? మన న్యూఢిల్లీలోనే ఇది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ ఫ్యూచర్ ఎనర్జీ సమ్మిట్ ఎక్కడ జరిగింది? World future energy summit answer యుఏఈలోని అబుదాబిలో. అయితే ఈ ఎడిషన్ వచ్చేసి పదహారవ ఎడిషన్. గ్లోబల్ క్లైమేట్ యాక్షన్, పునరుత్పాదక ఇంధనం, ఇంధనం భద్రత మరియు స్థిరమైన అభివృద్ధి వంటి అంశాలపై ఈ చర్చలు అనేవి జరిగాయి. అయితే దీని యొక్క ముఖ్య లక్ష్యం, అంటే వరల్డ్ ఫ్యూచర్ ఎనర్జీ సమ్మిట్ యొక్క ముఖ్య లక్ష్యం ఉష్ణోగ్రత పెరుగుదలను ఒకటిన్నర డిగ్రీలకు పరిమితం చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు జీ ట్వంటీ సమ్మిట్కు ఏ దేశం అధ్యక్షత వహించింది? Answer India. ఇండియాలోనే న్యూఢిల్లీలో ఇది జరిగింది. అయితే G twenty present G twenty వన్గా మారింది. దీంట్లో ఆఫ్రికన్ యూనియన్ కలిసింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడ జరుగుతుందంటే బ్రెజిల్లో ఈ జీ ట్వంటీ వన్ అనేది జరుగుతుంది. జీ ట్వంటీ వన్ యొక్క full form group of twenty one countries. Next question, పదిహేనవ బ్రిక్స్ సమ్మిట్ రెండు వేల ఇరవై మూడులో ఎక్కడ జరిగింది? ఆన్సర్ జోహన్నస్బర్గ్, దక్షిణాఫ్రికాలో ఉంటుంది. అయితే మన ఇండియా తరపున పాల్గొన్నది నరేంద్ర మోదీ గారు. బ్రిక్స్ యొక్క సభ్య దేశాలు బ్రెజిల్, రష్యా, భారత్, చైనా మరియు దక్షిణాఫ్రికా. అయితే కొత్తగా చేరిన వారు కూడా ఉన్నారు. కొత్త సభ్య దేశాలు వచ్చేసి ఈజిప్ట్, ఇథియోపియా, ఇరాన్, యుఏఈ మరియు సౌదీ అరేబియా. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు గ్లోబల్ స్కిల్స్ సమ్మిట్ ఎడిషన్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఢిల్లీలో. అయితే ఈ ప్రజెంట్ జరిగిన ఎడిషన్ వచ్చేసి పద్నాలుగవ ఎడిషన్. అయితే దీని యొక్క theme building skills, empowering youth, creating the future. Next question, భారతదేశంలో మొదటిసారిగా రెండు వేల ఇరవై నాలుగు Digital India Future Skills Summit ఏ రాష్ట్రం జరిగింది? ఆన్సర్ అస్సాంలోని గౌహతిలో ఇది జరిగింది. ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేనున జరిగింది. అయితే దీనికి కేంద్ర IT skill development శాఖ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ ఈ సమ్మిట్ను ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మొదటి న్యూక్లియర్ ఎనర్జీ సమ్మిట్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ బెల్జియంలోని బ్రసెల్స్లో జరిగింది. అయితే అంతర్జాతీయ అటామిక్ ఎనర్జీ మరియు బెల్జియం సహకారంతో ఈ శిఖరాగ్ర సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ యొక్క స్థాపన నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో జరిగింది. ప్రధాన కార్యాలయం వియన్నా. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు జీ సెవెన్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? వెరీ ఇంపార్టెంట్ అంటే ఇది మొన్న జరిగింది. మన నరేంద్ర మోదీ గారు గౌరవ ఆహ్వానితులుగా వెళ్ళడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు జీ సెవెన్ సమ్మిట్ అనేది ఇటలీలో జరిగింది. ఇటలీ యొక్క ప్రధాని ప్రెసిడెంట్ జార్జ్ మెలోని. అయితే ఈ జీ సెవెన్ సమ్మిట్ యొక్క ఎడిషన్ యాభైవ ఎడిషన్. అయితే రెండు వేల ఇరవై మూడులో నలభై తొమ్మిదవ సమావేశం జపాన్లోని హిరోషిమాలో జరిగింది. రెండు వేల ఇరవై మూడు సమ్మిట్లోను రెండు వేల ఇరవై నాలుగు సమ్మిట్లోను ప్రత్యేక ఆహ్వానితులుగా నరేంద్ర మోదీ గారు పాల్గొన్నారు. అయితే జీ సెవెన్ యొక్క సభ్య దేశాలు Canada, France, Germany, Italy, Japan మరియు యూకే, యుఎస్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు నాటో సమ్మిట్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ లిథువేనియాలోని విల్నియస్లో. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూలైలో వాషింగ్టన్ డీసీలో ఈ నాటో సమ్మిట్ జరుగుతుంది. అయితే నాటో సమ్మిట్ యొక్క స్థాపన నైన్టీన్ ఫార్టీ నైన్లో జరిగింది. సభ్యదేశాలు ముప్పై రెండు. చివరిగా చేరిన దేశం స్వీడన్. నాటో యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి North Atlantic Treaty Organization. Next question, July రెండు వేల ఇరవై నాలుగులో మొదటిసారిగా UNESCO యొక్క వరల్డ్ హెరిటేజ్ కమిటీకి ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది? Answer India. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిపోయే ఎడిషన్ వచ్చేసి నలభై ఆరవ ఎడిషన్. అయితే ఎప్పుడు జరుగుతుందంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జరుగుతుంది. అంటే ప్రజెంట్ స్టార్ట్ అయిపోయింది. UNESCO యొక్క full form United Nations Education Scientific and Cultural Organization. దీని యొక్క ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్ రాజధాని అయిన ప్యారిస్లో ఉంది. దీని స్థాపన నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో జరిగింది. UNESCO ప్రజెంట్ అధ్యక్షుడు వచ్చేసి అడ్రీ అజౌలే. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు All India Research Scholars Summit ఏ ఐఐటి నిర్వహించింది? All India Research Scholar Summit. Answer I I T Madras. ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాలుగు నుంచి ఏడు వరకు ఈ All India Research Scholar Summit జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత టెక్స్ యొక్క రెండు వేల ఇరవై నాలుగు గ్లోబల్ టెక్స్టైల్ ఎక్స్పో ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీలోని భారత్ మండపంలో జరిగింది. దీన్ని ప్రారంభించింది నరేంద్ర మోదీ గారు. ఎప్పుడంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలోనే. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతిపెద్ద మొబిలిటీ ఎగ్జిబిషన్ రెండు వేల ఇరవై నాలుగు ఇండియా మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో ఎక్కడ జరిగింది? ఆన్సర్ భారత్ మండపంలో. అయితే దీని యొక్క లక్ష్యం మొబిలిటీకి గ్లోబల్ హబ్గా దేశం పెరుగుతున్న పాత్రను ప్రదర్శించడం. నెక్స్ట్ క్వశ్చన్, సూడాన్పై అంతర్జాతీయ మానవతా సదస్సు ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో. సూడాన్ సహాయం చేయడం కోసం నిధుల కోసం ఐక్యరాజ్య సమితి చేసిన విజ్ఞప్తి మేరకు ఈ సదస్సు అనేది జరిగింది. Next question, Sansad Khel Mahakumbh three point O మూడవ దశను కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ హిమాచల్ ప్రదేశ్లోని బిలాస్పూర్లో. ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఇది జరిగింది. ఈ మహాకుంభ్ స్థాపన వచ్చేసి రెండు వేల పదిలో గుజరాత్లో దీన్ని స్థాపించారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఫస్ట్ ఆర్మీ కమాండర్స్ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీలో. ఈ కాన్ఫరెన్స్ వర్చువల్గా రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఎనిమిదిన జరిగింది. కానీ భౌతికంగా న్యూఢిల్లీలో ఏప్రిల్ ఒకటి మరియు రెండు తారీఖులలో జరిగింది. ఈ సమావేశం Chief of Army Staff General అయిన మనోజ్ పాండే గారు అధ్యక్షత జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మానవ హక్కులపై Universal Declaration of Human Rights సదస్సు ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఒడిశాలోని భువనేశ్వర్లో. అయితే ఈ Universal Declaration of Human Rights యొక్క సదస్సు డెబ్బై ఐదవ సదస్సు.
ఈ అంతర్జాతీయ సదస్సుకు సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయిన జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా గారు ప్రారంభించారు. సో ఇవి ఫ్రెండ్స్ సమావేశాలు మరియు వేదికలు most most important friends. Friends ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you. జై హింద్.